ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రీ సాయినాథుని కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబ సభ్యులకు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అయితే ఈరోజు మన బాబా గారు ఏం చెప్తున్నారో విందామా? బిడ్డా, నువ్వెంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభగడియలు నీ ముందుకొచ్చాయి. పండంటి బిడ్డకు జన్మనివ్వబోతున్నావు తల్లి అంటూ బాబా చెప్తున్నారు. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మొదటిసారిగా ఎవరైతే నా వీడియోని వీక్షిస్తున్నారో ఒక లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you. ఇక వీడియో స్టార్ట్ చేద్దాము. బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డా, నీవు భాగ్యశాలివి, త్వరగా పెళ్ళాడు. భగవంతుడిని దయ వల్ల నీవు పుత్రుడు పుడతాడు. నీవు కోరుకున్న విధంగానే నెరవేరబోతుంది. ఇంకేమీ భయము చెందవద్దు, భగవంతుడు నీకు అండగా ఉన్నాడు అని బాబావారు ఆదేశాన్ని ఇస్తున్నారు. అయితే ఒక చిన్న కథ ద్వారా బాబావారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడికి 7 కొడుకులు ఉండేవారు. ఆ ఏడుగురికి పెళ్ళిళ్ళు చేస్తారు. అందరూ పిల్ల పాపలతో సుఖంగా ఉంటారు. అయితే ఏడవ కొడుకుకి మాత్రం ప్రతి సంవత్సరం పిల్లాడు పుడుతూ ఉంటాడు. కానీ పోలాల అమావాస్య రోజు మాత్రం చనిపోతారు. అలా 6 సంవత్సరాలు జరుగుతుంది. అమావాస్య రోజే పిల్లవాడు చనిపోవడంతో తమకు పోలాల అమావాస్య పూజ చేసుకునే అవకాశం లేదని మిగిలిన 6 తోడికోడళ్ళు ఏడవ కోడల్ని దెప్పిపోస్తూ ఉంటారు. 7వ సంవత్సరం కూడా పుట్టిన పిల్లవాడు కొన ఊపిరితో ఉండగానే ఒక చాపలో చుట్టేసి ఎవరికీ కనిపించకుండా దాచేస్తుంది. అందరితోనూ కలిసి తన కూడా పూజ చేసుకుంటుంది. పూజ అంతా అయ్యాక ఎవరూ చూడకుండా ఆ బాబుని భుజం మీద వేసుకుని ఏడుస్తూ శ్మశానానికి వెళ్తుంది. అది చూసిన పార్వతీ పరమేశ్వరులు వృద్ధ దంపతుల రూపంలో ఎదురుగా వస్తారు. ఎవరమ్మా నీవు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. దానికి ఆమె, ఎవరైతే ఏమిటమ్మా, మీరు ఏమైనా ఆర్చేవారా తీర్చేవారా అని అంటుంది బాధగా. దానికి ఆ దంపతులు, మేము ఆర్చేవారము తీర్చేవారమే, చెప్పమ్మా అంటారు.
ఆమె తన బాధను తెలియజేస్తుంది. వెంటనే ఆ దంపతులు ఆమెను ఓదార్చి, నీకు అంతా శుభమే జరుగుతుంది, నీ బిడ్డల సమాధుల దగ్గరకు వెళ్ళి వాళ్ళకి ఏమి పేర్లు పెట్టాలని అనుకున్నావో ఆ పేర్లను పిలువు అని చెబుతారు. ఆమె అలాగే చేస్తుంది. భుజం మీద ఉన్న బిడ్డతో సహా చనిపోయిన బిడ్డల అందరినీ బతికి లేచి వస్తారు. ఆశ్చర్య ఆనందాలతో వారందరినీ అక్కున చేర్చుకొని ఆ దంపతులకు కృతజ్ఞతలు చెబుదామని తిరిగి చూస్తే వారు కనిపించరు. ఆ వచ్చింది పార్వతీ పరమేశ్వరులు అని తెలుసుకొని ఆనందంగా పిల్లలు అందరినీ తీసుకొని ఇంటికి వెళుతుంది. అక్కడ ఆమె తోడి కోడళ్ళు ఆమె అదృష్టానికి అబ్బురపడి ఆమెకు క్షమార్పణ చెప్పుకుంటారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా అందరూ పోలాల అమావాస్య పూజ చేసుకుంటారు. పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటారు. పోలాల అమావాస్య పూజ అయిన తర్వాత చేతిలో అక్షంతలు పట్టుకొని ఈ కథ చదువుకొని పిల్లలపై తలపై వేస్తే అంతా బాగుంటుంది అని చెబుతున్నారు. మన సాయినాథుడు కూడా ఈ కథ వినుమని చెప్పారు కాబట్టి భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుతూ సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.